Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనము. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, చీకటిలో నడిచే ప్రజలకు గొప్ప వెలుగు కనిపిస్తుంది. అవును, ఆ వెలుగు యేసుక్రీస్తు. ఆయన బోధలు, చర్యలు లోకానికి వెలుగును ప్రసాదిస్తాయి. అవును, అందును బట్టి ఆయన అంటున్నాడు, యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం ప్రకారంగా, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగును కలిగి ఉండునని వారితో చెప్పెను. అవును, యేసు ప్రభు లోకానికి వెలుగు. ఆయన వెంబడించేవారు చీకటిలో నడవక వెలుగు మార్గంలో నడుస్తారు. కనుక ప్రియులారా, మనము ఆయన యందు విశ్వాసముంచి ఆయన ఆజ్ఞలు, బోధలు మనం అనుసరించినట్లయితే తప్పకుండా మనము వెలుగు మార్గంలో నడుస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.